ఏది ఏమైనా మేడ్చల్ డిస్టిక్ కీసరలో జరిగినటువంటి transgender వ్యక్తులు ఇంటి ఓనర్ను లక్ష రూపాయలు డిమాండ్ చేసి తల పగల కొట్టారన్న సంఘటన చాలా దురదృష్టకరం. దీన్ని మనం అందరం ఖండిస్తున్నాం.
అవును.
తప్పును అస్సలు సమర్థించడం లేదు. తప్పు చేసిన వాళ్ళకు కఠినంగా శిక్ష పడాలి. మేము పుట్టిన కుటుంబం కానించి మమ్మల్ని పాలిస్తున్న నాయకుల వరకు సొసైటీని కూడా మేము అన్ని దిక్కులా ప్రశ్నించితే చాలా మంది మాకు సమాధానాలు చెప్పలేరు. కొన్ని యూట్యూబ్ ఛానల్ ఆయన చెప్తున్నారు మీ ఆశీర్వాదాలన్నా మా మీ ఒక మాట బలమా అని కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అంటున్నారు. మేము చెప్పామా? ఎక్కడైనా మేము డిక్షనరీ రాసి పెట్టామా? మనకి ఎడ్యుకేషన్ సరిగ్గా దొరకనప్పుడు, ఎంప్లాయ్మెంట్ లేనప్పుడు, ప్రభుత్వాలు మనకి ఏమైనా ప్రత్యేకమైన స్కీమ్స్ తీసుకురానప్పుడు అసలు ఎందుకు వాళ్ళ నోర్లు మూగబోతున్నాయి? మేము మైనారిటీ గ్రూప్, మీరు ఎక్కువ మెజారిటీ గ్రూప్ కాబట్టి మీరు ఏది మాట్లాడితే మేము అది రిసీవ్ చేసుకోవాలా? అంటే మేము మనుషులం కదా, మాకు మానవ హక్కులు లేవా?
కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. మా లైఫ్ మీద దెబ్బ కొడితే మాత్రం మేము మాత్రం ఊరుకోము.
మాతో ఛాలెంజ్లు ఏంటండి?
ఆ
ఛాలెంజ్లు చేస్తున్నారు, మాతో ఛాలెంజ్ ఏంటి అసలు?
ఆ.
మేము ఛాలెంజ్ చేయాలంటే సమాజాన్ని అందరినీ ఛాలెంజ్ చేయాలి, మేము అందరినీ ప్రశ్నించాలి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్గా మారింది అంటే హిజ్రాలు ఒక ఇంటి ఓనర్పై దాడి చేశారని చెప్పేసి అని ఒక ఆ, దాని పట్ల ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో కానీ ఛానల్ న్యూస్ ఛానల్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా ఈ యొక్క సంబంధించిన వీడియోని బాగా వైరల్ చేస్తూ మేము ఎన్ ఎన్ని అయితే మంచి పనులు చేసామో వా- అవన్నీ చూపించకుండా ఏదైతే ఒక చి- ఒక్క చిన్న దాన్ని దాన్ని పెద్దలా చేసి హిజ్రాలు అందరూ కూడా ఇలాగా చేస్తారని చెప్పేసి అనేసి మాట్లాడము. దానికి అనుగుణంగా కొంతమంది యూట్యూబర్స్ మమ్మల్ని పిలిచి మా యొక్క జీవన విధానం, మా లైఫ్ స్టైల్ తెలుసుకున్న యూట్యూబర్స్ కూడా ఈరోజు మాకు తప్పుగా మాట్లాడే వాళ్ళు కూడా అయిపోయారు ఈరోజు. సో ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది. ప్రస్తుతానికైతే మా పక్కన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మా లైలా మేడం గారు మా పక్కనే ఉన్నారు. సో తన మాటలను తన మాటలను విందాము. అసలు ఈ సంఘటన జరిగిన దాని పట్ల తనకు పూర్తిగా తెలుసు కాబట్టి అసలు ఈ విషయం గురించి క్లా పూర్తిగా మీ అందరికి క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం అనేది ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో పక్కనే మన లైలా మేడం గారు తన అడిగి తెలుసుకుందాం. అత్తయ్య నమస్తే. అత్తయ్య సో ప్రస్తుతానికైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్గా మారింది ఏంటంటే మనము హిజ్రాలు వెళ్ళి ఇట్లా దాడి చేశారని చెప్పేసి అనేసి ఒక ఇంటి ఓనర్ పైన డబ్బులు అయితే ఇవ్వలేదని చెప్పి కొట్టారని చెప్పేసి అనేసి అంటున్నారు.
నమస్తే.
మన దగ్గర కొన్ని సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇంటి ఓనరే మనల్ని కొట్టాడు.
ఆ, చేసా.
ఏ నాన్న ఓ అయ్యా.
అక్కడ జరిగిన వాస్తవాలంటే ఎవరు చూడట్లేదు అక్కడ. కొట్టిన దెబ్బని మాత్రమే హైలైట్ చేస్తున్నారక్కడ. సో, దాని పట్ల మీరేమైనా మాట్లాడగలుగుతారా?
ఆ స్నేహ, ఆల్రెడీ నేను ఈ సమస్య గురించి కొన్ని యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం జరిగింది. కానీ చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ అసలు ఇప్పుడు మొబైల్లో ఆన్ చేస్తే చాలు అదే విషయం గురించి పదే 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 అన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కావచ్చు, మెయిన్ ఛానల్ వాళ్ళు కావచ్చు, అసలు ఇక ప్రపంచంలో వేరే ఇష్యూ లేనట్టు ఇదే పెద్ద హైలైట్ చేస్తున్నారు. ఇది చాలా బాధాకరము. ఏది ఏమైనా మేడ్చల్ డిస్టిక్ కీసరలో జరిగినటువంటి transgender వ్యక్తులు ఇంటి ఓనర్ను లక్ష రూపాయలు డిమాండ్ చేసి తల పగల కొట్టారన్న సంఘటన చాలా దురదృష్టకరం. దీన్ని మనం అందరం ఖండిస్తున్నాం.
అవును. అవును.
ఎవరు మన కమ్యూనిటీ అయినా సరే అలాంటి సంఘటనలకు పాల్పడకూడదని అందరం కూడా చెప్తున్నాము. అలాంటి వాళ్ళు ఎవరంటే కఠినంగా మన కమ్యూనిటీ కల్చర్ల ప్రకారం వాళ్ళని శిక్షిస్తాము. ఈ ఆల్రెడీ ఇది లీగల్ ఇష్యూ అయింది, కేసు ఫైల్ అయింది, పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
అయినప్పటికీ కూడా ఈ ఛానళ్ళల్లా యూట్యూబ్లల్లా ఈ ఎలా అంటే ఇదే ఒక పెద్ద హైలైట్ చేస్తూ మాట్లాడుతున్నారు. నిజంగా ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మేబీ ఇది ఆ కుటుంబంకు జరిగిన బాధ, ఆ కుటుంబంలో జరిగినటువంటి ఆ దెబ్బ, అతను చెప్తున్న మాటల్ని వింటున్నారు కాబట్టి అది మేబీ సొసైటీ అట్లా ఆలోచిస్తుంది. లేదా మన కమ్యూనిటీ కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు, అప్పుడు కూడా మనం వెనకేసుకు రావడం లేదు.
అవును. అవును.
మన కమ్యూనిటీలో కొంతమంది ఇలాగా డిమాండ్ చేసేవాళ్ళు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు ఉన్నారని గతంలో కూడా మనం చెప్తూ వచ్చాము. ఏదైతే ఇప్పుడు యూట్యూబ్ ఛానళ్ళలో మన గురించి బ్యాడ్గా మాట్లాడుతున్నారో అదే యూట్యూబ్ ఛానళ్ళలో మనం కూర్చొని ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు మన దాంట్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఖచ్చితంగా మేము వాళ్ళని తీసేయడానికి చాలా ప్రణాళికలు ఏర్పాటు చేస్తున్నామని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును. అవును.
అయినా ఇప్పుడు ఒక్క సంఘటనను బేస్ చేసుకొని టోటల్గా కమ్యూనిటీని అంతా జనరలైజ్ చేస్తూ ఎంత తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే నిజంగా కూడా చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఒక్క సమస్య పట్లన సమాజం ఇంత బాధ్యతగా ఉంది, పర్వాలేదు, మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. కానీ అదే సమాజంలో మనం కూడా ఉన్నాం కదా, మరి మనకు జరిగిన సంఘటనలప్పుడు, మనల్ని కుటుంబాలు వెలివేసినప్పుడు, ఈ సమాజం అంతా చిన్న చూపు చూసినప్పుడు, ఎవ్వరు మనకు పని ఇవ్వనప్పుడు, మనకి ఎడ్యుకేషన్ సరిగ్గా దొరకనప్పుడు, ఎంప్లాయ్మెంట్ లేనప్పుడు, ప్రభుత్వాలు మనకి ఏమైనా ప్రత్యేకమైన స్కీమ్స్ తీసుకురానప్పుడు అసలు ఎందుకు వాళ్ళ నోర్లు మూగబోతున్నాయి, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇది మా ఆవేదన అండి. మేమేం తప్పును సమర్థించడం లేదు, ఇక్కడ తప్పును అస్సలు సమర్థించడం లేదు. తప్పు చేసిన వాళ్ళకు కఠినంగా శిక్ష పడాలి, వాళ్ళని ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకోవాలి. ఇంకొకసారి ఎవరైనా అలాంటిది చేయకూడకుండా భయపడేలాగా యాక్షన్ తీసుకోవాలి. అది మేమందరం మా కమ్యూనిటీ అందరం కూడా కోరుకుంటున్నాము.
అవును.
కానీ ఆ అంశాన్ని పదే పదే లేవనెత్తుతూ ఇక్కడ అందరి జీవన విధానం మీద మన్ను పడేలాగా ఇలాంటి ప్రచారాలు ట్రోల్ చేయడం అనేది నిజంగా చాలా బాధాకరం అనిపిస్తుంది స్నేహ.
అంటే ఇప్పుడు ఆహ్, మీరిప్పటి వరకి మన తెలంగాణ రాష్ట్రంలోని చ పలు జిల్లాలలో అన్ని జిల్లాల సమస్యలు పరిష్కరించారు చాలా వరకి. అంటే కొన్ని జిల్లాలలో కొంతమంది మన వాళ్ళే వెళ్లి కూడా ఇంటి గృహప్రవేశంలో కానీ, తర్వాత పిల్లలు పుట్టినా కానీ, పెళ్ళిళ్ళ కానీ డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి అని పదం వాడుతున్నారు. కొన్ని చోట్ల మన వాళ్ళు డిమాండ్ కూడా చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకంటే ఇప్పుడు మనము ఈ జరిగిన సంఘటనని మీరు సమర్థించట్లేని మంచి చాలా మంచి విషయం చెప్పారు. ఎందుకంటే మేము ఇక్కడ బాధితులకే ఎవరైతే అక్కడ దెబ్బ తగిలిందో ఆ వ్యక్తికే మేము సపోర్ట్ చేస్తున్నాము అని చెప్పేసి అని మా గురువుగారు అంటున్నారు. ఇక్కడ ఇక్కడ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇందాక ఒక మాట అన్నారు, తప్పు.
నేను సపోర్ట్ చేయడమే కాదు స్నేహ, నేను ఆల్రెడీ మీడియా ముఖంగా సారీ కూడా చెప్పాను. ఎందుకంటే మా కమ్యూనిటీ పర్సనే కదా. ఇప్పుడు ఎవరో ఆ వ్యక్తి ఎక్కడో ఏదో హైదరాబాద్లో చేసినప్పటికీ ఎక్కడ జరిగినప్పటికీ మన కమ్యూనిటీ పర్సన్ అని అంత ట్రోల్ అవుతుంది.
అవును.
నిజంగా మన వాళ్ళు అక్కడ ఏం జరిగిందో తెలవకపోయినా ఆ దెబ్బ, ఆ మాట్లాడే ఆ ఇంటి ఓనర్ బాధ చూస్తే నిజంగా సారీ చెప్పాలి. ఎందుకంటే అలాంటి ఎవ్వరం కూడా చేయకూడదు. నేను మీడియా ముఖంగానే సారీ చెప్పాను. సారీ చెప్పిన తర్వాత కూడా ఇంకా వేరు వేరు ఛానళ్ళల్లో వేరు వేరు విధాలుగా ట్రోల్ చేస్తూ వార్నింగ్లు ఇస్తున్నారు.
ఉమ్.
ఏంటండి ఇది? సమాజంలో మేము మనుషులమే, మీ వార్నింగ్లు ఆపండి. మమ్మల్ని బల్పులు అని, మదాలు అని రకరకాల పదాలు వాడుతున్నారు.
ఉమ్.
అంటే ఇది చట్టపరంగా న్యాయమైన మాటలేనా? అంటే మీ చేతిలో యూట్యూబ్లు ఉన్నాయి, మీ చేతుల్లో ఛానళ్ళు ఉన్నాయి, మీకు అంత అధికారం ఉంది, మేము మేము మైనారిటీ గ్రూపు, మీరు ఎక్కువ మెజారిటీ గ్రూప్ కాబట్టి మీరు ఏది మాట్లాడితే మేము అది రిసీవ్ చేసుకోవాలా? అంటే మేము మనుషులం కదా, మాకు మానవ హక్కులు లేవా? మీరు ఏదైనా మాట్లాడొచ్చా? నిజంగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మెయిన్ మీడియా కావచ్చు, ఎవరైతే అంటే అందరినీ అనట్లేము, కొంతమంది పాజిటివ్గా మన గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఆ ఆ సమస్యను గురించి మాట్లాడి ఆ సమస్యను తప్పని అంటున్నారు, ఖచ్చితంగా వాళ్ళకి మేము సమర్థిస్తున్నాం. కానీ అనవసరంగా అదే బేస్ చేసుకొని మమ్మల్ని, మా భవిష్యత్తును, మా గతాన్ని, మమ్మల్ని అందరినీ ఏదేదో మాట్లాడుతున్నారు చూడండి, వాళ్ళని ఖచ్చితంగా మేము అంటున్నాము, మీరు కనుక మా మీద ఇలా మాట్లాడితే మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, మేము కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
అవును. అయితే ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ ఏంటంటే ఈ జరిగిన సంఘటన పక్కకు పెట్టేసి అన్ని విషయాలు తోడుకొస్తున్నారు. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు లంగలేబడుతున్నారు, మీకు ఆ హక్కు ఉందా, డిమాండ్ చేస్తున్నారు, ఈ హక్కు ఉందా మీకు, అసలు మీకు ఇచ్చే హక్కు ఎక్కడ ఉంది, అసలు ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు మన ట్ర- మన హిజ్రాలు ఎవరైతే ఉన్నారో మన జీవన ఆధారము మనం మొదటి నుంచి వస్తున్న ఆచారం ఇది. మనం గృహ శుభకార్యాలు వెళ్ళి దీవించి రావడం మన ఆచారం, మన పద్ధతులు. అది మనకు పెద్దవాళ్ళు నేర్పించిన విధానం, మనం అదే బాట నడుస్తుంది. ఇప్పుడు వచ్చిన కొంతమంది వాళ్ళు దాన్ని డిస్టర్బ్ చేసి కొన్ని రకాలుగా చేస్తున్నారు. కొన్ని చోట్ల డిమాండ్ చేసిన పదాలు మీ దాకా రావడం జరిగింది, దాన్ని మీరు పరిష్కరించడం జరిగింది, దాన్ని లీగల్గా యాక్షన్ తీసుకోమని మీరే చెప్పారు కొంతమందికి. సో ఇప్పుడు డిమాండ్ చేసిన వాళ్ళు కొన్ని చోట్ల డిమాండ్ చేసే వాళ్ళకి, ఇజ్రాయల్ డిమాండ్ చేస్తే వాళ్ళకి మీరేం సమాధానం చెప్తారు అక్కడ?
ఇక్కడ నేను ఒక్కటే అంటున్నా స్నేహ, ఇప్పుడు ఎవరికి మీకు అడుక్కునే హక్కు ఉందా, మీ ఆచారాలు ఇవేనా అని చెప్తున్నారు కదా, మరి మేమేం చేయాలి?
ఉమ్,
హక్కు కాదు మాది, ఆచారం కాదు, మరి ఏంటి మేమేంటి?
ఉమ్, ఉమ్,
ఫస్ట్ మేమే సొసైటీని అడుగుతున్నాము, మరి మేము అమ్మ నాన్నకే పుట్టాం కదా, మమ్మల్ని పేరెంట్స్ ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేరు? వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మాకు చదువు ఉంటుంది, మాకు ఉద్యోగం ఉంటుంది, మాకు ఉపాధి ఉంటుంది, మేము రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉండదు. సొసైటీ మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే, సొసైటీ ఫ్యామిలీలకు సపోర్ట్ చేస్తే సొసైటీలో కూడా మేము దర్జాగా తిరిగి అన్ని పనులు చేసుకునే అవకాశం దొరుకుతుంది. అలాగే ప్రభుత్వాలు కూడా మమ్మల్ని పట్టించుకుంటే, మాకు ప్రత్యేకమైన రిజర్వేషన్ ఇస్తే, మాకు అన్ని అవకాశాలు ఇస్తే మేము కూడా ఎక్కడో ఉద్యోగం ఉపాధి చేసుకుంటే బ్రతకగలుగుతాం కదా. అవన్నీ ఎవరు ప్రశ్నించరా? అక్కడ అది మాకు హక్కుల ఉల్లంఘన జరగట్లేదా? అవన్నీ హక్కులు సరిగ్గా రావట్లేవు, అవన్నీ మాకు పొందలేకపోతున్నాం కాబట్టి గత్యంతరం లేక మా పూర్వీకులు ఎవరో అది చేశారు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో మేము చేస్తున్నాం. ఇలాంటి భిక్షాటన కావచ్చు, మీరు అందరూ అంటారు మీకు తప్పుగా కనపడే పనులని మేము చేస్తున్నాము. కానీ అది ఎవరం ఇష్టంగా చేస్తలేము, చాలా కష్టంగా మనసు చంపుకొని డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళం కూడా ఆ పనులు చేస్తున్నామంటే అర్థం చేసుకోవాలి. అవకాశాలు లేక చేస్తున్నాము. ఎవరిని కూడా ఇలాంటి దుర్ఘటనలకు పాల్గొ పాల్పడండి, కొట్టండి, వాళ్ళని ఏదో డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయండి అని ఎవరు మన కమ్యూనిటీ వాళ్ళు ఎవరంటారు? వెనకాల ఎవరో ఒకడు ఏదో ఒకటి చేస్తున్నాడు. ఇది గ్యాప్ ఉంది మన మధ్యలో. మన కమ్యూనిటీలో కొంతమంది మన మాట వింటున్నారు, కొంతమంది వినడం లేదు. చాటుగా పైన కొంతమంది ఇలాంటి పనులు చేస్తున్నారు. ఈ ఒక్క సంఘటనే కాదు, చాలా మంది చాలా సార్లు జరిగినాయి. పోలీస్ స్టేషన్లలో కూడా కేసులైన సందర్భాలు ఉన్నాయి. కానీ వాటన్నిటి మనం ఎప్పటికప్పుడు ఖండిస్తున్నాము. వాటికి సంబంధించిన లీగల్ యాక్షన్ తీసుకుంటూనే ఉన్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇది ఒక్కటే సంఘటన కాదు, కానీ దీన్ని బేస్ చేసుకొని అందరిని జనరలైజ్ చేసి టోటల్ గా స్టేట్ లో ఉన్నటువంటి అందరి మీద ఎఫెక్ట్ పడేలాగా ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో, ఎవరైతే వీడియోలు చేస్తున్నారో నిజంగా బాధ అనిపిస్తుంది.
ఆ, అందరికీ నమస్తే, అత్తయ్య నమస్తే. నేను కూడా ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు ఏదైతే హాట్ టాపిక్గా మారిందో, ఏదైతే ఇజ్రాలు ఇంటి యజమానిపై దాడి చేశారని, తలగా పైగొట్టారని చెప్పి ఆ విషయం మాట్లాడుతున్నారు అందరు. ఏ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఏ ట్యూ ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా దీన్నే హైలైట్గా చేసి మాట్లాడుతున్నారు. ఇది మాకు చాలా బాధాకరం. ఎందుకనంటే అది ఎక్కడో జరిగింది హైదరాబాద్లో. మేము జిల్లాలలో బ్రతికే వాళ్ళం చాలామంది. ఆ, ఒరే- ఆ, తెలంగాణలో చాలా జిల్లాలు ఉన్నాయి. జిల్లాలలో మా ఎక్కడెక్కడో మూల ఆ, పల్లెటూర్లలో, చిన్న చిన్న మండలాలలో బతికే హిజ్రాలు కూడా ఉన్నారు. అక్కడ దీనివల్ల చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే అక్కడ ఇంత డిమాండ్ చేయరు, చాలా పద్ధతిగా అడుగుతారు. ఇది చూపించి అక్కడ దాతలు ఏంటంటే ఇబ్బంది పెడతారు. ఇక్కడ ఆ మీరు ఇన్- ఇట్లా ఇట్లా చేశారు, అట్లా చేశారు, మీకు ఎందుకు ఇవ్వాలని. ఇ- మేము వెళ్ళి మేము అక్కడ చేసేది ఉండదు, ఏముండదు. దానివల్ల ఎఫెక్ట్ పడుతుంది. మ- మ- ఇప్పుడు ఎక్కడైతే అక్కడెక్కడో జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఒక హిజ్రా చేస్తే అందరినీ తప్పు పడుతున్నారు. అలాగే ఆ, చాలా జరిగినాయి సంఘటనలు. ఒక మహిళ ఆ, భర్తను చంపి ఆ డ్రమ్లో పెట్టిందని, కుక్కర్లో ఉడకబెట్టిందని ఏదేదో చేశారు. అలాగని చెప్పి అందరి మహిళలను తప్పు పట్టలేం కదా. అలాగే భా భర్తలు కూడా భార్యలను చంపుతున్నారు, ఏదో రేప్ చేశారు, చిన్నపిల్లని రేప్ చేశారు అని చెప్పి మగవాళ్ళు కూడా చాలా మంది తప్పు చేస్తున్నారు. అదే విధంగా అందరి మగవాళ్ళని కూడా తప్పు పట్టట్లేం కదా. ఇక్కడెక్కడ న్యాయం మనకి? మగవాళ్ళకు ఒక న్యాయం, ఆడవాళ్ళకు ఒక న్యాయం. మనకు మాత్రం ఎందుకలా? ఎవరో ఒకరు హిజ్రా తప్పు చేస్తే అందరినీ బా- ఆ ఇలా టార్గెట్ చేయడము, పాయింట్ అవుట్ చేయడం చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఎక్కడో మారుమూలలో బ్రతికే వాళ్ళకి కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. అది ఎక్కడో జరిగింది, దా నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా మేము అదే తప్పు, మేము అది తప్పు, మేము తప్పని చెప్తున్నాం కూడా.
తప్పును ఖండిస్తున్నాం అందరం కూడా అందరం
అది మేము రైట్ అని చెప్పాం. ఎందుకంటే ఆ ఒక్క సంఘటన వల్ల మా అందరి జీవితాల మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి మేము దాన్ని ఖండిస్తున్నాం చాలా.
సో సూపర్ పూర్ణిమ. అంటే ఇప్పటి వరకు అయితే మేము హైదరాబాద్లో ఏదైతే కీసరలో జరిగిన యొక్క సంఘటన ఏదైతే ఉందో హిజ్రాల్ దాడి చేసిన విషయంలో మేము సదానందం గారికి సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే దాని మీద లీగల్గా యాక్షన్ తీసుకోమని చెప్పేసి అని రీసెంట్గా కొన్ని ఛానల్స్లో మా లైలగురు గారు మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా సరే హిజ్రాలు ఏది ఎక్కడైనా మీకు డిమాండ్ అనే పదం కాకుండా ఎక్కువగా అడిగినప్పుడు, ఏదన్నా మరీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు కొన్ని రకాలుగా అంటే కొన్ని ఉంటాయి సంఘటనలు. ఆ సంఘటనలు మేము చెప్ మీకు ఎక్కడైనా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది లీగల్గా యాక్షన్ తీసుకోమని మా వాళ్ళే మీకు చెప్తున్నారు కదా. కొన్ని చోట్ల మమ్మల్ని పిలిచి ఇందాక మీరు బాగా మీడియాస్లో పెడుతున్నారు కదా లక్ష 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 అని చెప్పేసి అని, కొంతమంది దాతలు మమ్మల్ని పిలిపించుకుని లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము కొన్ని చోట్ల చూసి అడుక్కుంటాము. ఒక ఇల్లు పెద్దదైతే అయ్యో వాళ్ళు ఇస్తారు కదా అని చెప్పి ప్రేమతో అడుక్కుంటాము. ఇచ్చిన వాళ్ళు తీసుకుంటారు. లక్ష అన్నకాడ ఐదు వేలు ఇచ్చిన వాళ్ళు కూడా మేము తీసుకున్నాము. ఇది రూలా అంటే రూల్ కాదు. ఇది మా ఇందాక మా గురుగారు చెప్పినట్టు మా ఎంప్లాయ్మెంట్ అనేది ఏం లేక మా చదువుకున్న వాళ్ళని కూడా వచ్చి ఆ ప్లేస్లో అడుక్కుంటున్నాం. కాబట్టి దయచేసి దీని ఒక్కదాన్నే ఉద్దేశించి అన్ని చోట్ల కూడా ఉద్దేశి ఇదంతా ఇలా చేస్తారని చెప్పేసి వాడడం అయితే చాలా కరెక్ట్ కాదు ఇది. అదేవిధంగా నా పక్కన రిమ్షా ఉంది. సో రిమ్షా, మన transgender మన హిజ్రాల పైన కూడా చాలా దాడులు జరిగాయి. చాలామంది కత్తులతో దాడి చేయడం కానీ, కొన్ని చోట్ల రేప్ చేయడం కానీ, చంపడం కానీ, అనవసరమైన కేసులు పెట్టడం కానీ మన మీద మనం ఎన్నో చోట్ల వెళ్ళి వాదించాం.
చంపడాలు,
అప్పుడు ఏ యూట్యూబర్ వచ్చి బయట బయటికి మాట్లాడలేదు, ఏ ప్రెస్ వాళ్ళు వచ్చి బయటికి మాట్లాడలేదు, ఏ న్యూస్ ఛానల్ వచ్చి ఎవరు మన బాధలు పట్టించుకోలేదు. కానీ ఈ యొక్క విషయాన్ని జరిగిన అంటే అక్కడ జరిగింది ఒక వ్యక్తి కాబట్టి దీన్ని ఇంత పెద్దలా చేస్తున్నారు. అదే హిజ్రా జరిగిన విషయాన్ని మాత్రం ఒక స్క్రోల్లో కింద ఇస్తారు, హిజ్రాపై దాడి అని చెప్పి మాత్రమే ఇస్తారు. అంటే అంత చిన్న చూపా మనం అసలు ఏంటి?
అవునత్తయ్య, నేను ఇదే చెప్పాలి అని అనుకున్నాను. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా ఒక transgender కి ఏదైనా జరిగిందనుకో, దాన్ని మాత్రం చిన్న ట్రోలింగ్ మాత్రమే ఇస్తారు. అదే ఎవరైనా మా కమ్యూనిటీ వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే దాన్ని ఒక భూతద్దంలో పెట్టి మరీ చూపిస్తుంటారు. చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చి- పొట్టి పొట్టి బట్టలు వేసుకున్న హిజ్రాలను తీసుకెళ్లి వాళ్ళ చ- స్టూడియోలో కూర్చోబెట్టుకొని వాళ్ళని వీడియోలు తీసి వాళ్ళ ఛానల్ పాపులర్ అవ్వడం కోసం, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు సబ్స్క్రైబర్స్ పెరగడం కోసం కూడా వీడియోస్ తీసుకున్నారు.
సబ్స్క్రైబర్స్ పెరగడానికి.
వాళ్ళకు అప్పుడు మాత్రం హిజ్రాలు కావాల్సి వచ్చింది. ఈ రోజు బలుపా అదా ఇదా అని చెప్పేసి వాళ్ళు కొ- కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. అప్పుడు వాళ్ళని ఇజ్రాలను తీసుకెళ్లి వాళ్ళని స్మోక్ చేస్తున్నప్పుడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నప్పుడు అప్పుడైతే ఖండించలేదు.
ప్రాంక్ వీడియోలు చేయించి మరీ చేశారు.
ఆ అలాంటివి చేసినప్పుడు ఎ- వాళ్ళు ఖండించలేదు. కానీ ఈ రోజు ఒక తప్పు ఎక్కడో జరిగిన దానికి మొత్తం కమ్యూనిటీ, స్టేట్ లో ఉన్న కమ్యూనిటీ అందరి మీద ఒక బ్యాడ్ ఎఫెక్ట్ పడేటట్టు చేస్తున్నారు. దీనివల్ల ఒక్కరు బాధపడట్లేదండి, స్టేట్ లో ఉన్న ప్రతి ఒక్క కమ్యూనిటీ పర్సన్ బాధపడుతున్నారు. ఎందుకు ఎంప్లాయ్మెంట్ లేక మేము ఎంత బాధపడుతున్నామో మీకు తెలుసా?
ఒక ఛానెల్‌లో
అది మీకు ఎవరికి తెలియదు కదా. మేము ఎంత నరకం అనుభవిస్తున్నామో. ఒకరి దగ్గర మేము చేయి జాచి అడుగుతున్నామంటే మాకు ఎన్ ఎంత నొప్పిగా ఉన్నా కూడా మేము అడుగుతాం. ప్రతి ఒక్కరు ఇచ్చే వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడతారు ఆ విషయాలు మీకు తెలియదు. వంద మాటలు మాట్లాడినా కూడా మేము చిరునవ్వుతోటే వాళ్ళు తీసుకొని వెళ్తాము వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని. వాళ్ళు ఎన్ని మాటలన్నా, ఎన్ని తిట్టినా, ఎన్ని చేసినా కూడా మేము స్మైల్ ఇస్తాము. తర్వాత వాళ్ళకు దీవెనలు ఇస్తాం. వాళ్ళని ఎక్కడ మేము ఏంటిది దాత బాగుండాలి, వచ్చేపోయే దారిలో వాళ్ళను ఏంటిది చల్లగా ఉండాలని దీవిస్తాం మాకు ఇచ్చిన వారిని. కానీ మేము ఎన్నడూ వాళ్ళని వాళ్ళ వాళ్ళ చెడు కోరుకోం. కానీ ఈ రోజు జరిగిన విషయంలో ఫస్ట్ తప్పు ఎక్కడి నుండి జరిగింది ఏంటిది అనేది తెలుసుకున్న తర్వాత మీరు యూట్యూబ్ ఛానళ్ళలో అంత హైలైట్ చేయండి. తెలిసి తెలియని కొన్ని విషయాలను దాన్ని హైలైట్ చేసి మీ సబ్స్క్రైబర్స్ మీ వ్యూస్ పెంచుకోవడం కోసం.
ఒకవేళ జరిగి ఉండొచ్చు, ఒకవేళ జరిగింది, ఇంత జరిగినా మేమేం సమర్థించట్లేము.
హ్మ్.
కానీ సమర్థించట్లేమని చెప్పినా సరే ఒక ఛానల్ తర్వాత ఇంకో ఛానల్, ఇంకో ఛానల్ తర్వాత ఇంకో ఛానల్ అంటే అయిపోయిన కొద్ది దాన్ని తవ్వుతూ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లు పెరగాలని, వాళ్ళకు పాపులారిటీ రావాలని వాళ్ళు పదే పదే ఇస్తున్న విధానం చూడండి. నిజంగా ఇది నాకు అనిపిస్తుంది కొంత మన కమ్యూనిటీ మాట్లా కమ్యూనిటీ మీద సమాజాన్ని రెచ్చగొడుతున్నారా, అసలు రెచ్చగొట్టి మనల్ని అసలే లేకుండా మన ఉనికి లేకుండా చేయాలనుకుంటున్నారా?
మాట్లాడు.
ఇదంతా చూస్తే అట్లా అనిపిస్తుంది.
అవును.
అంటే ఇది ఇలా రెచ్చగొట్టడం చట్టపరంగా కరెక్టేనా? ఒక యూట్యూబ్ వాళ్ళు సమాజాన్ని రెచ్చగొట్టి హిజ్రాల మీదకి ఉసిగొలిపి హిజ్రాలను వాళ్ళని రాళ్లతో కొట్టాలి, వాళ్ళని ఎల్లగొట్టాలి, వాళ్ళను ఉరి తీయాలి, వాళ్ళని కాల్ చేయాలి, ఆ కామెంట్స్ ఏంటండి? అంటే ఇది కరెక్టేనా? ఇది చట్టం ఒప్పుకుంటుందా? ఎక్కడ జరిగిందో సంఘటన వాళ్ళని ఖచ్చితంగా ఆ జరిగిన సంఘటనకు వాళ్ళు ఏ పనిష్మెంట్ లీగల్ కావాలో అది వెయ్యండి. అంతకు పది రెట్లు కూడా మీ ఇష్టం, ఏం చేస్తారో చేయండి, చేసిన వాళ్ళని ఏమైనా చేయండి. కానీ దాన్ని జనరలైజ్ చేసి అందరినీ మాట్లాడడం అయితే మేము సహించట్లేము. నిజంగా మాకు బాధ అనిపిస్తుంది. కొన్ని యూట్యూబ్ ఛానల్ ఆయన చెప్తున్నారు మీ ఆశీర్వాదాలన్నా మా మీకు ఒక మాట బలమా అని కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అంటున్నారు. మేము చెప్పామా? ఎక్కడైనా మేము డిక్షనరీ రాసి పెట్టామా? లేదా ఏమైనా రాజ్యాంగంలో ఉందని చెప్పామా? మా ఆశీర్వాదాలు ఫలిస్తున్నాయి, మా ఆశీర్వాదాల వల్ల మీరు ఇలా గొప్ప వాళ్ళు అవుతున్నారని మేము చెప్పామా? సొసైటీ నుంచి వచ్చిన టాక్ అది. చాలా మంది కొంత తరాల నుండి మన ఆశీర్వాదం మంచిదని హిజ్రాలతో ఆశీర్వాదం తీసుకోవాలనుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ క్రమేణా ఆచారం వచ్చింది కాబట్టి తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, అది ఆశీర్వాదం లేదు అనుకునే వాళ్ళు వద్దనుకుంటున్నారు. కానీ మేము అదే మా బలమనో అది మీ ఎదుటి వాళ్ళ బలహీనతనో మేము ఎక్కడ డిమాండ్లు చేయట్లేము. మేము డబ్బు కోసమో లేదా మాకు నోటిలో బలం ఉంది మేము అన్నది జరిగిపోద్దన్న ఒక అహంకారంతోనో మేము చేయట్లేము. మీ చేతిలో యూట్యూబ్ ఉంది, మీరు ఏదైనా మాట్లాడన్న ఒక ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారు. కానీ మా ఉద్దేశం అది కాదు. మేము బ్రతుకు తెరువు కోసం చేస్తున్నామని పదే పదే చెప్తున్నాము. మేము బ్రతకడం కోసం చేస్తున్నాము. మా దాంట్లో ఆ క్రమంలో కొంతమంది ఎక్కడో ఒక్కడ మిస్ చేస్తున్నారు, దాన్ని మేమందరం ఒప్పుకోవడం లేదు. కానీ మీరు అందరినీ ఎక్కడ కూడా జనరలైజ్ చేసి మీ మదాలు, అహంకారాలు, బలుపులు, ఆ చంపండి, కొట్టండి ఇలాంటివి ఎక్కడ అనకూడదండి. మేము పదే పదే అందరం రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైతే యూట్యూబ్ యూట్యూబర్లు ఉన్నారో, మెయిన్ మీడియా ఉందో అందరికీ మేము అందరం చేతులు జోడించి అడుగుతున్నాము. అందరం కూడా దయచేసి ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందో అక్కడ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి.
కానీ అందరిని జనరలైజ్ చేసి మా అందరి కమ్యూనిటీ కడుపులను కొట్టేలాగా, మా అందరినీ సమాజాన్ని రెచ్చగొట్టి మమ్మల్ని ఏదో చెడ్డ వాళ్ళలాగా దుష్ప్రచారం చెయ్యకండి. ఇప్పుడిప్పుడే కొంత యాక్సెప్టెన్స్ దొరుకుతుంది, ప్రభుత్వాలు పట్టించుకుంటున్నాయి. ఏదో ఒక ఒక్కడ మారుమూల కొంత కోణంలో మాకు ఉద్యోగ అవకాశాలు లేదా సమాజం నుంచి కొంత యాక్సెప్టెన్సీ, ఫ్యామిలీలో కొంతమంది యాక్సెప్టెన్సీ జరుగుతుంది. మళ్ళా ఇప్పుడు ఇలాంటిది కనుక జరిగినట్టయితే మేము మళ్ళీ ఎక్కడికో చీకటి కోణంలో పడిపోవాల్సిన పరిస్థితి దయచేసి తేకండి. మీ అందరికీ మరీ మరీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము, ఈ ఈ సమ ఈ సమస్యను, ఈ ఇన్సిడెంట్ను లీగల్గా అందరూ కూడా వ్యక్తి ఎవరైతున్నారో మేము కూడా సదానందం గారికి సపోర్ట్ చేయగలుగుతాం. కానీ దీన్ని ఇక్కడితో క్లోజ్ చేస్తే బాగుంటుందని మేమందరం కోరుకుంటున్నాం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, అంటే మా యొక్క హిజ్రాలల్లో అంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించమని చెప్పేసి అని మేమే అంటున్నాము. మేమే తప్పు చేసిన వాళ్ళు, వాళ్ళు తప్పు చేయలేదు, ఆయనే తప్పు చేశాడు, ఆయన ఆయనే తప్పు చేశాడు, మా హిజ్రాలు తప్పు చేయలేదని చెప్పేసి అనట్లేదు. మేము తప్పు చేసిన వాళ్ళు శిక్షించమని మేము అంటున్నాము. అదేవిధంగా ప్రతి చోట వెళ్ళిన డిమాండ్ అనే పదం వాడకుండా ఎక్కడైనా సరే ఇచ్చినంత మాత్రమే తీసుకుని తప్ప కొన్ని చోట్ల వాడతారు కావచ్చు, మీరు ఇచ్చినంత మాత్రమే మేము తీసుకురావడం జరుగుతుంది తప్ప దీన్ని పట్టుకొని ఇంత పెద్దలా చేయడం అయితే కరెక్ట్ కాదు. అదేవిధంగా నేను రీసెంట్గా ఈ రోజు ఒక ఛానల్లో మాత్రం చూడడం జరిగింది, పేరు మాత్రం చెప్పను కానీ ఆయన ప ఆయన వాడిన పదాలు అతి దారుణంగా వాడారు. అదే మీరు మమ్మల్ని అక్కడికి పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడిన సందర్భాలు ఒకసారి గుర్తు చేసుకోండి, ఒక్కసారి ఒక్కసారి గుర్తు చేసుకోండి మీరు. నేను ఎందుకు అంటున్నానంటే యాజ్ ఒక యూట్యూబర్గా నేను మాట్లాడుతున్నాను, మా ట్రా మా హిజ్రాలను కనుక తప్పు చేసి తక్కువగా చేసి మాట్లాడితే మాత్రం మేము కూడా లీగల్గా యాక్షన్ తీసుకుంటాము. తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి, మేము కాదనట్లేదు, తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి అంతే కదా, తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి.
ఎస్, శిక్షించాలి.
కానీ ఒక్కరు తప్పు చేసిన దాన్ని పట్టుకొని హిజ్రాలందరూ ఇలాగా చేస్తారని చెప్పేసి అని హిజ్రాల జీవనం మీద పొట్టకొట్టి మీద కనుక కనుక కొడితే మాత్రం దేవుడు మిమ్మల్ని కూడా చూస్తాడు. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. మా లైఫ్ మీద దెబ్బ కొడితే మాత్రం మేము మాత్రం ఊరుకోము.
మాతో ఛాలెంజ్లు ఏంటండి?
ఆ
ఛాలెంజ్లు చేస్తున్నారు, మాతో ఛాలెంజ్ ఏంటి అసలు?
ఆ
మేము ఛాలెంజ్ చేయాలంటే సమాజాన్ని అందరినీ ఛాలెంజ్ చేయాలి, మేము అందరినీ ప్రశ్నించాలి. చాలా ఉన్నాయి మేము ప్రశ్నించాలంటే చాలా మందిని ప్రశ్నించవచ్చు. మేము పుట్టిన కుటుంబం కానించి మమ్మల్ని పాలిస్తున్న నాయకుల వరకు సొసైటీని కూడా మేము అన్ని దుక్కులా ప్రశ్నించితే చాలా మంది మాకు సమాధానాలు చెప్పలేరు. అది గుర్తుపెట్టుకోండి. మాతో ఛాలెంజ్లు చేయకండి, సమస్యను అర్థం చేసుకోండి. మమ్మల్ని మీకు అవసరమైన చోట, మీకు అనువైన చోట సపోర్ట్ చేయండి, లేకపోతే ఖాళీగా ఉండండి. కానీ ఇలా దుష్ప్రచారాలు చేసి మా జీవితాలను ఆగం చెయ్యకండి.
కొంతమంది యూట్యూబర్లకు మాత్రమే చెప్తున్నాము, మమ్మల్ని సపోర్ట్ చేసే యూట్యూబర్స్ ఉన్నారు, మమ్మల్ని సపోర్ట్ చేసే న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఉన్నారు, మా మమ్మల్ని సపోర్ట్ చేసే కొంతమంది చాలా మంది ఉన్నారు. మమ్మల్ని అలాగని తప్పు తప్పు చేసిన వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తున్నారు కాదు, అక్కడ వాళ్ళు తప్పు చేసి ఖండించారు, కానీ ఏ విధంగా ఖండించారు అందులో అర్థమేంటో అంటే అక్కడ హిజ్రాలను కొట్టిన ప్లేస్ కూడా చూపించారు అక్కడికి వచ్చా అని. కానీ వీళ్ళ వ్యూస్ కోసము అంటే వీళ్ళ మా పొట్టకొట్టి కొట్ట పొట్టకొట్టి కోసం కొట్టేసి వాళ్ళ వ్యూస్ కోసం పద పదాలుగా గలీజ్ గలీజ్ మాటలు వాడి లంగలేబట్టని అలా అని వాడు వీడనే పదాలు మాట్లాడుతున్నారు. కొంతమందికి తస్మాత్ జాగ్రత్త. యూట్యూబ్ వాళ్ళకైతే మేము చెప్తున్నాము, మేము కూడా లీగల్గా యాక్షన్ తీసుకున్న కనుక మాత్రం దయచేసి చెప్తున్నాము, మళ్ళీ వేరే విధంగా ఉంటుంది. మేమందరం కూడా మరొకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము, తప్పు జరిగిన చోట తప్పు విషయం అక్కడి వరకు మాత్రమే మాట్లాడండి. హిజ్రాలందరినీ కలిపి మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము. స్త్రీ తప్పు చేస్తే స్త్రీలందరినీ కలిపి అంటుందారా? అలా కాదు కదా, ఒక్కరినే అంటున్నారు కదా. అలాగే హిజ్రా ఎక్కడ తప్పు చేసిందో ఆ ప్లేస్ వరకే మాట్లాడండి. హిజ్రాలు అందరూ అంటే మాత్రం మేము ఊరుకోము, ఎందుకంటే మేము మనుషులమే, మాకు రైట్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాము. ఇంత సీరియస్ గా ఎందుకు అంటున్నామంటే ఆ వీడియో చూసిన తర్వాత చాలా బాధపడ్డాం మేము.
కడుపు బాధ ఇది, కడుపు బాధ మనకి ఇదంతా కూడా.
ఆ
అందరు పిల్లలు రేపు ఎట్లా బతకాలి, ఇప్పటికిప్పుడు ఏం చేసి బ్రతకగలుగుతారు? మీరందరు ఇలా వైరల్ చేసేస్తే, దాతలందరి మనసులలో ఒకలాగా తీసుకొచ్చేస్తే, మిగి వేలాది మంది కమ్యూనిటీ వెంటనే రోడ్డు మీద పడితే ఎట్లా బ్రతకాలి, ఎలా బ్రతకాలి, కొంచెం అర్థం చేసుకోండి మీరు. మీరు ఏదో మీ యూట్యూబ్లో కూర్చొని ఎక్కడో మీరు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి దాని కింద కామెంట్స్ పెట్టేసి ఎవరెవరో చేస్తే అది ప్రతి సోషల్ మీడియాలో వైరల్ అయిపోతే ఎక్కడ వెళ్ళినా మా పిల్లలు బ్రతకాలంటే కష్టం అవుతుంది.
వ్యూస్ కోసం వాటి కోసం
అది అర్థం చేసుకోండి మీరు.
మీరు అన్నారు కదా ఇలాంటి పద ఇలాంటి విషయాలు మీరు ఎక్కడ చూపించరని. మేము చెప్పాం కదా ఆల్రెడీ, చాలా చాలా వీడియోస్లో మీకు చూపించాము. మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు ఎక్కడైనా సరే ఇజ్రాయల్ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళపైన తప్పకుండా కఠినంగా శిక్ష తీసుకోవాలని చెప్పేసి అని అంటారు. వాటిపైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లీగల్గా కానీ తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని మాత్రమే మాట తప్ప మా దాంట్లో మాకు తప్పు చేసిన వాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ చేయరు. అంతే కదా, అంతే కదా.
అంతే అంతే.
మన దాంట్లో తప్పు చేస్తే మనం వాళ్ళు వెనకేస్తామా, వెనకేసుకొస్తామా? వాళ్ళకి శిక్ష పడదాకా మనం కూడా వాళ్ళ వెంట ఉంటాం కదా. సో అలాగని ఒక్కరు తప్పు చేస్తే అందరంటే మాత్రం మేము ఊరుకోము. సో దయచేసి మేమందరం కూడా చేతులు జోడించి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము యూట్యూబర్స్ అందరికీ కూడా క్షమించండి.
తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి, అనవసరంగా మమ్మల్ని బదనాం చేయకండి.
So thank you so much అండి. ఇది మిమ్మల్ని అందరినీ ఏదో అందమనగా మా మనసులో ఆవేదన ఇది. ఎందుకంటే తెల్లవారితే మళ్ళీ మేము అదే శుభకార్యాలకు వెళ్ళి అడుక్కోవాలి కాబట్టి మా జీవన విధానం మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది కాబట్టి మేము ఈ పరంగా మాట్లాడాల్సి వస్తుంది.
Thank you sir,
So thank you so much మీ అందరికీ కూడా. Thank you.
thank you, thank you.